అంటే హిందూ క్యాలెండర్ పెడితే మేము అన్ని ఎంక్వైరీ చేసి వచ్చాం. నేను ఎవరో తెలుసా? కరాటే కళ్యాణి. మీ హనీ జాన్సన్ గారిని అరెస్ట్ చేసింది కూడా నేనే తెలుసా అండి. మీ పాస్టర్ విజయ్ కుమార్ గారికి గట్టిగా అరెస్ట్ చేయించడానికి రెడీ చేసింది కూడా నేనే. మీ పాస్టర్లు అడగండి, నేను ఎవరో తెలుస్తుంది. అర్థమైందా? మూడు మేకలు పీక్కోలేనాడు దేవుడేంటి?
మీకు
మూడు మేకలు మూడు మేకలు పీక్కోలేనాడు దేవుడేంటి?
మీకు వైద్యానికి దీనికి సంబంధం ఏంటి?
మరి ఎందుకు మీరు చెప్పారు?
ఏంటండి చేసింది తప్పు, మళ్ళీ ఉల్టా మాట్లాడతారండి మీరు.
నేనంట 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 మూడు మేకలు పీక్కోలేడు అంట ఎందుకు అంటాను తెలుసా?
మీ మీ కృష్ణుడి విషయానికి వస్తే ఒకే బాణానికే చచ్చిపోయాడు. మేము మేము మీ కృష్ణుని ఇన్సల్ట్ చేస్తున్నామా? అది మీ విశ్వాసం కాబట్టి మీ విశ్వాసాన్ని మేము అన- అనము, అనలేము. మీరు ఒక- మూడు మేకలు బే పీక్కోలేడు
మూడు మేకలు పీక్కోలేనాడు దేవుడేంటి?
మీకు వైద్యానికి.
అంటుంటేనే ఒకే మేక కూడా బీక్కోలేడురా మీ కృష్ణుడు అనాల్సి వస్తుంది. దయచేసి హైందవ సోదరులు ఆ, అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళు మా క్రీస్తుని అవమానిస్తున్నారు కనుక మేము మీ కృష్ణుడి విషయాన్ని కూడా ప్రస్తావించాల్సి వస్తుంది. అంతే తప్పించి క్రై ఆ రాముడి మీద, కృష్ణుడి మీద, హిందూ దేవుళ్ళ దేవతల మీద మాకు ఎలాంటి చెడ్డ భావం లేదు. వాళ్ళంటే మాకు ఎప్పటికీ గౌరవం ఉంటుంది. హైందవ సహోదరుల మీద కూడా మాకు గౌరవం మర్యాదలు ఉంటాయి. ఇలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు మేము కూడా మాట్లా మాట్లాడాల్సి వస్తుంది.